పొట్టి జక్కయ్య యేసు ఎవరో చూడగోరినప్పుడు జరిగిన సంభాషణ. యేసు ఎవరో చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను. లూకా 19 3 అధ్యాయాలలో ఇలా రాసి ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఇంతవరకు జక్కయ్య యెరికో పట్టణవాసి అని, సుంకపు గుత్తదారుడని, ధనవంతుడని చూసుకున్నాము. పాపపు పట్టణంలో పాపిగా జీవిస్తున్న సుంకపు గుత్తదారుడిగాను, అన్యాయంగాను జీవిస్తున్న ధనవంతుడిగా, అహంకారిగా ఉన్నా సరే యేసయ్య కోసం విన్నాడు. తాను చేస్తున్న అన్యాయాలు, పాపాలను తన అంతరాత్మ గద్దిస్తున్నా మొండిగా బ్రతికేస్తున్నాడు. ఈ స్థితిలో యేసుప్రభు కోసం విన్నాడు, చూడాలని ఆశపడ్డాడు. ఆశగల ప్రాణమును దేవుడు తృప్తిపరిచెను. ఇది నిజంగా జక్కయ్య జీవితంలో నెరవేరింది. తన జీవితంలో ఆస్తి, అంతస్తు అన్నీ ఉన్నా సరే తన జీవితంలో తృప్తి లేదు, శాంతి లేదు. యేసయ్య చేసే అద్భుతాలు ఆయన సామాన్య జనాంగముతో కలిసిపోయే విధానానికి ముచ్చటపడి యేసయ్యను చూడాలని తపన చెందాడు. ఇలాంటి స్థితిలో ఉన్న జక్కయ్యను దర్శించడానికి దేవాది దేవుడే దిగివచ్చి పాపపు పట్టణంలో పాపిగా జీవిస్తున్న జక్కయ్యను కలవడానికి వచ్చారు. 4, 6 వచనాల్లో మనం చూసుకుంటే, యేసయ్య పట్టణంలో వస్తున్నారని తెలిసి జక్కయ్య తన పనులన్నీ మానుకుని యేసయ్యను చూడాలని పరుగు పరుగున వెళ్ళాడు. అయితే పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉన్నందున చూడలేకపోయాను. ఈరోజు మనకు ఇలాంటి ఆటంకాలు ఎన్నో ఎదురవుతుంటాయి. మనం మార్గంలో ప్రయాణించాలంటే ఎన్నో అడ్డంకులు. చివరకు ప్రజలు ఏమనుకుంటారో అని కొందరైతే, మరి మంచివారిని చెరిపేవారు కొందరు. వీటన్నిటినీ దాటుకుంటూనే నీకు యేసయ్య దర్శనం కలుగుతుంది. అయితే ఇక్కడ జక్కయ్య తనకు కలిగిన పొట్టితనము వలన గాని, ప్రజా సమూహము వలన గాని నిరుత్సాహపడకుండా యేసయ్య ఏ మార్గంలో నడుచుకుంటూ వస్తున్నారో ఆ మార్గంలో పరిగెత్తి ఒక మేడి చెట్టు ఎక్కినట్లు చూస్తాము. ఇక్కడ గమనించవలసిన ప్రాముఖ్యమైన విషయం ఒకటి, ధనవంతుడు అధికారంలో ఉన్నాడు. సామాన్యంగా ప్రవర్తించవలసిన ప్రవర్తనకు భిన్నముగా జక్కయ్య ప్రవర్తిస్తున్నాడు. కొన్ని ప్రతులలో జక్కయ్య అని అని రాయబడింది. గాని ప్రధాన సుంకపు గుత్తదారుని తనకున్న అధికారముతో ప్రజలను అడ్డు తొలగించుకుని యేసయ్య దగ్గరకు వెళ్ళగలడు. లేదా ఎవరినైనా పంపించి యేసయ్యను పిలిపించుకోగలడు. గాని జక్కయ్య ఈ రెండూ చేయలేదండి. ఆయన దగ్గర తనకున్న అధికారం పనికిరాదని తెలుసుకుని ఒక చెట్టు ఎక్కాడు. అదే యేసయ్యను ఆ మేడి చెట్టు దగ్గరికి నడిపించింది. యేసయ్య అందరి హృదయాలు ఎరిగినవాడు. జక్కయ్య మనస వాచ కర్మన యేసయ్యను చూడాలనే తపనను గ్రహించి యేసు ప్రభులు వారే జక్కయ్య వద్దకు వచ్చి పిలిచారు. చెట్టు మీదనున్న జక్కయ్య ప్రజలకు కనబడకపోయినా యేసయ్యకు కనిపించారు. ఆయన ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. పిలిచి మరీ రక్షించారు. మరి నీ ఆశ, నీ ధ్యాస, నీ తపన దేని మీద? ఎవరి మీద? ధనం మీద, అధికారం మీద, అందం మీద, శరీరాశ మీద, నేత్రాశ మీద, జీవపుండము మీద, లేక యేసయ్య మీద? ఒకవేళ యేసయ్య మీద కాకుండా పైనున్న అన్నిటి కొరకు ఆశపడినట్లయితే ఉంటే జాగ్రత్త. ఇప్పుడైనా మారు మనసు పొంది నీ ఆశ ఆయన పైన పెట్టుకో. నేను ఎంత కావాలనుకున్నా యేసయ్య నన్ను దర్శించడం లేదు, మాట్లాడడం లేదు అనుకుంటున్నావా? కారణం నువ్వే. జక్కయ్యకు ఆశ, ధ్యాస, తపన నీకున్నాయా? దానికోసం ఎంత ప్రయత్నం చేశాడో. ధనవంతుడు ఎప్పుడూ చెట్టు ఎక్కి ఉండకపోవచ్చు, చెట్టు ఎక్కడం రాదేమో గాని ప్రయత్నం చేశాడు. ఎన్నిసార్లు జారి పడ్డాడో తెలియదు. అటువంటి పట్టుదల నీకుంటే యేసయ్యను నిన్ను కూడా దర్శిస్తాడు. ప్రియ దైవజనమా, జక్కయ్యకు ఐదవ గుణగణం పొట్టివాడు. యేసు ఎవరో చూడగోరిన గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడినందున చూడలేకపోయాడు. లూకా 19:3 అధ్యాయాలలో జక్కయ్య యేసయ్యను చూడాలని ఎంత తహతహలాడెనో గత భాగంలో చూసాము. అయితే పొట్టువాడైనందున ప్రజలు గుంపుగా ఉన్నందున చూడలేక మేడి చెట్టు ఎక్కినట్లు చూస్తాం. పొట్టితనం అంటే ఆ దేశ ప్రజల సామాన్య ఎదుగుదల కంటే తక్కువగా ఎదగడం. పొట్టితనం తల్లిదండ్రుల జీన్స్ వలన కానీ, హార్మోన్ లోపం వలన కానీ, లేక ఏదైనా ప్రమాదంలో ఎముకలు విరిగినా కానీ పొట్టితనం వస్తుంది. మరి జక్కయ్య ఎందువలన పొట్టిగా ఉన్నాడో మనకు తెలియదు. అయితే గమనించవలసినది ఏమిటంటే, పొట్టితనం యేసయ్యను చూడాలనే అతని ఆకాంక్షను ఆపలేకపోయింది. ఒక మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. యేసయ్య ఆ దారిలో వస్తారు, నేను చూస్తాను అని ఎన్నిసార్లు చెట్టు ఎక్కలేక క్రింద పడిపోయాడో తెలియదు. అయినా ప్రయత్నం ఆపలేదు. చివరకు సాధించాడు. చెట్టు ఎక్కాడు. ఇప్పుడు ప్రజలందరికన్నా ఎత్తులో ఉండి చూస్తున్నాడు. ఇదంతా ఎరిగిన యేసయ్య అదే చెట్టు క్రిందకు వచ్చి పిలుస్తున్నారు, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట దిగవలసి ఉన్నది. వెంటనే బహుశా దిగడం రాక చెట్టు మీద నుండి దూకేశాడేమో, లేక జారిపోయాడేమో గాని యేసయ్యను సంతోషంగా చేరుకున్నాడు. జక్కయ్యకు భౌతికమైన పొట్టితనం. మరి నీకో విషయంలో పొట్టిగా ఉన్నావో ఆలోచించు. దేవునికి ఇవ్వడంలో వెనకబడిపోయావా? ప్రార్థన చేయడంలో వెనకబడ్డావా? పాటలు పాడడంలోనా? దేవుని గూర్చి సాక్ష్యం చెప్పడంలోనా? వరాలు పొందుకోవడంలోనా? ఆత్మల సంపాదన లేక పొట్టితనమా? రక్షణ పొంది ఎన్నాళ్ళయింది? ఇంతవరకు నీకు ప్రార్థన చేయడమే సరిగా రాదు. కొంతమంది పాటలు పాడమంటే ధైర్యంగా పాడేస్తారు. ప్రార్థన చేయమంటే భయపడిపోతారు. సాక్ష్యం చెప్పమంటే చెప్పలేరు. దేవుడు మనకు శ్రమల అనుభవం ద్వారా ఒక మెట్టు నుండి మరో మెట్టుకు చేర్చుతారు. ప్రార్థన చేయడం వచ్చినా నీవు సాక్ష్యం చెప్పడం నేర్చుకోవాలి. సాక్ష్యార్థమైన జీవితం జీవించాలి. అప్పుడు దేవుడు నిన్ను మరో మెట్టు ఎక్కిస్తారు. మొదటి పరిచారకుడిగా, తరువాత సువార్తికుడిగా, అద్భుతాలు చేసేవానిగా, ప్రవక్తగా, ఇంకా ఆయనకి ఇష్టమైతే దైవ సేవకునిగా, అపోస్తలునిగా నిన్ను తీర్చిదిద్దుతారు. దానికోసం నిన్ను నీవు సంపూర్తిగా దేవునికి అర్పించుకోవాలి. నీ పిలుపును, ఏర్పాటును ప్రార్థన ద్వారా నిశ్చయం చేసుకుని గురి యొద్దకు పరిగెత్తాలి. కానీ ప్రస్తుతం నీ ఉన్న ఆత్మీయ స్థితిలో సరిపెట్టుకుని మరుగుజ్జుగా బ్రతుకూడదు. బైబిల్లో ఏం చెబుతుంది? ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయాలలోనూ వర్ధిల్లుచు సాక్ష్యముగా ఉండాలని ప్రార్థించుచున్నాను.
3 యోహాను 2. అన్ని విషయాలలోనూ వర్ధిల్లాలని తండ్రి చిత్తము. ధనము సంపాదించాలని, కార్లు మేడలు సంపాదించాలని ఎలా తాపత్రయపడుతున్నావో అలాగే దేవునిలో ఎదగటానికి, దేవునితో ఐక్యం అవ్వడానికి తాపత్రయపడాలి. జక్కయ్య ప్రజలకి భయపడలేదు. తన ఆస్తి అంతస్తులు పక్కన పెట్టాడు. తన పొట్టితనాన్ని లెక్కించలేదు. చెట్టు ఎక్కాడు. అదే యేసయ్యను అతని యొద్దకు నడిపించింది. నీవు అలా చేయగలవా? నేడే ప్రయత్నించు. అట్టి ధన్యత మన అందరికీ కలుగునుగాక. ఆమెన్. ఆమెన్. దైవ.